This is very very important slide. మీ అందరికీ లాస్ట్కి వచ్చాం, వన్ ఆర్ టూ స్లైడ్స్ ఉన్నాయి. చాలామందికి అనుమానం ఉంది, ఏంటి సీఎం గారు చాలా ఎక్కువ చెప్పేస్తున్నారు, ఇవన్నీ సాధ్యమా అనే అనుమానం ఉంది. విశాఖపట్నం మొన్న జరిగిన yoga is the best example మనకు. నాకు సెంట్రల్ గవర్నమెంట్లో ఒక మాట మాట్లాడుతూ పిఎంఓ ఆఫీస్ ఒక మాట అన్నారు, ఏ రాష్ట్రానికి పోయినా ఒక ప్రోగ్రామ్ ఇస్తే మీ మా వాళ్ళందరూ టెన్షన్ ఫీల్ అయిపోతున్నారు, ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేశారు, అర్లీ మార్నింగ్ చేశారు, కానీ మీ వాళ్ళు ఎవరు వచ్చినా ఆనందంగా స్మైలింగ్తో కనపడుస్తున్నారు, ఏ పని చెప్పినా రిసెప్టివ్గా తీసుకొని బ్రహ్మాండంగా జయప్రదం చేశామని పొగిడే పరిస్థితి వచ్చారు. అంటే మీ శక్తి మీకు తెలియదు, కానీ హనుమంతుని శక్తి హనుమంతుడికి తెలియదు, కానీ నాకు తెలుసు మీరు ఏమైనా చేయగలుగుతారు, చేసే శక్తి సామర్థ్యం ఉంది. ఒక సంవత్సరంలో చేశాం, దాన్ని లాజికల్గా తీసుకెళ్దాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఎందుకు మేము అంటున్నానంటే స్మార్ట్గా పనిచేయాలి, కష్టపడక్కర్లేదు, ఇరవై నాలుగు గంటలు శ్రమ చేయాల్సిన పని లేదు. పర్సనల్ లైఫ్ కూడా టైం పెట్టుకుని కుటుంబ సభ్యులతో కూడా బాగా గడిపి మీరు ఎనర్జీ ఛార్జ్ చేసుకుని చేసిన టైంలో గట్టిగా పనిచేస్తే బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. ఇక్కడికి వస్తే మీరు చూస్తే very interesting time, very inspiring time, everything is possible. Technology అంతవరకు మెచ్యూరిటీ వచ్చింది. నెంబర్ వన్ మీరు చూస్తే హిస్టారికల్ డేటా ఆన్ క్లౌడ్ ఉంది. ఈరోజు గవర్నమెంట్ డేటా అంతా క్లౌడ్ తీసుకొస్తున్నాం. ఈరోజు IT minister interest తీసుకున్నాడు, దాన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేసేస్తున్నాం. అంటే డేటా అంతా క్లౌడ్కి వచ్చిన తర్వాత డేటా లెన్స్ తయారు చేశాం, తొందరలో డేటా లేక్ కూడా తయారవుతుంది. భారతదేశంలో ఫస్ట్ టైం ఈ ఎక్స్పెరిమెంట్. ఆ ఎక్స్పెరిమెంట్ ప్రకారం అన్ని డేటాలు తీసుకొచ్చి క్లౌడ్లో పెట్టి అక్కడి నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. ఈరోజు ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే ఆధార్ అనేది ఎవరికీ లేనటువంటి పెద్ద అసెట్ ఇది. ఏ వ్యక్తి కూడా ఇక్కడ మీరందరూ ఉన్నారు, సీసీటీవీ కెమెరాలు పెట్టి ఎవరు వచ్చారు అటెండెన్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. లేదంటే మీ సెల్ ఫోన్లన్నీ ఉన్నాయి, ఎవరు వచ్చారో టవర్లో చూసుకుంటే అర్థమైపోతుంది. అంటే టెక్నాలజీ ఎంత మెచ్యూర్ అయిందో ఇది కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రం. మొన్న మన వాళ్ళు చేశారు యోగా. మార్నింగ్ నిద్రలేస్తే ఎవరు ఎంత టైంలో అక్కడికి వచ్చారు, ఎవరు క్యూఆర్ కోడ్ స్కానింగ్ చే స్కాన్ చేశారో అవన్నీ చూ చూసి నిమిష నిమిషానికి ఎంతమంది రి- రిజిస్టర్ అయ్యారో వచ్చేసింది. నాకొక్కడికి రావడం అందరికీ ఆ ఇన్ఫర్మేషన్ ఉంది. ఏ కంపార్ట్మెంట్లో ఎంతమంది వచ్చారనేది చూసుకున్నాం. అలాంటివి విలేజ్కి కూడా లింక్ చేశాం, సెక్రటరియట్కి కూడా. భవిష్యత్తులో కూడా ఇవన్నీ ఇంకా ఎక్కువ ఉపయోగపడతాయి. అందుకే ఇక్కడ మీరు చూస్తే రియల్ టైమ్ డేటా శాటిలైట్ సంవత్సరానికి ఒక ఆరేడు సార్లు శాటిలైట్ తీసేసుకుంటాం. పెద్ద కాస్ట్ ఏం కాదు. దానివల్ల క్రాప్ ప్రిడిక్షన్ దగ్గర నుంచి సాయిల్ టెస్టింగ్ దగ్గర నుంచి అనేక ప్రయోజనాలు. రేపు ఎవరన్నా కానీ ఎక్కడన్నా కానీ ఇల్లీగల్ మైనింగ్ చేసినా ఆ డేటాలో వచ్చేస్తుంది. అక్కడి నుంచి క్యాలిక్యులేషన్ చేసుకునే పరిస్థితి వస్తుంది. అలాంటి సెటిలైట్ డేటా అంతా వస్తుంది. సీసీటీవీ కెమెరాలు పెట్టేశాం, ఆపరేషన్కి వస్తున్నాయి. మొత్తం ఎవరైనా సరే తాగేసి డ్రైవ్ చేసిన, బెల్ట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేసిన, ర్యాష్ డ్రైవింగ్ చేసిన, ఇంకొంత సమయంలో యాక్సిడెంట్ అవుతుంది, వీడిని ప్రివెంట్ చేయాలన్నా ఆ డేటా చూసుకొని మనం అలర్ట్ చేసే పరిస్థితికి వస్తాం. అదే మాదిరిగా డ్రోన్స్ వచ్చాయి, కార్పొరేషన్ పెట్టాం, మొత్తం ఎన్యూమరేషన్ చేశాం. ఇప్పటికే ఒక ఏడు వందల యూస్ కేసెస్ వచ్చాయి. దీన్ని ఏ విధంగా ప్రయోగించాలో ప్రయోగిస్తాం. డ్రోన్స్ అన్నిటికీ పనికొస్తాయి. ఇక్కడే మినిస్టర్ గారు ఉన్నారు, సివిల్ ఏవియేషన్ కూడా ఆయన.